యాలాల సహకార సంఘం సొసైటీ వద్ద యూరియా కోసం రైతులు ఎగబడ్డారు. శనివారం 450 సంచులు యూరియా అందుబాటులో ఉండడంతో ఆ ప్రాంత రైతులు యూరియా కోసం ఎగబడి చాలీ చాలని యూరియాను తీసుకువెళ్లడం జరిగింది. ఇంకా యూరియా సరిపడే విధంగా పంపిణీ చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు తాండూరు మండలం ఎల్మకన్య సొసైటీ వద్ద యూరియా పంపిణీ జరగకపోవడంతో రైతులు అసహనానికి గురయ్యారు. కనీసం రెండో శనివారం ఉందని, సెలవు ఉంటుందని సమాచారం ఇవ్వలేదని మండిపడ్డారు.
ఈరోజు మాకు బోర్డు పెట్టలేదు, సెలవు లేదు. మీరు మాట్లాడబ్బా, మాకు చెప్పలేదని. మాట్లాడు. అరే మాట్లాడే, చిన్న పిల్లాడు వాగింటున్నావా? ఫోటో వస్తుంది మళ్ళీ వాడు చెప్పనని చెప్పాలి, ఆడే నన్ను పెట్టాలి. అంతా మా తాండోళ్ళే ఉన్నారు.
అదే చెప్తున్నా.
ఇంకా రామా, రాని.
ఒక ఫోటో తీసుకో.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.